రోజు వాళ్ళ నాన్న డ్యూటీ ఏంటంటే వాళ్ళ నాన్న డ్యూటీ ఏంటంటే ఆ పాప పడుకునే ముందు ఆ పాప దగ్గరికి వెళ్ళి ఒక చిన్న కథ చెప్పి ఆమె నిద్రపోయిన తర్వాత తను వచ్చేసేవాడు అన్నమాట. అలా ఆ పాప దగ్గరికి వెళ్ళి ఆ పాపతో పాటు పడుకుని ఒక కథ చెప్పేసి ఆమె నిద్రపోయిన తర్వాత ఈ తన పనులు చేసుకుని తను నిద్రపోయేవాడు అన్నమాట. అయితే ఒకరోజు ఆ పాప దగ్గరికి వెళ్ళి కథ చెప్పి ఆయన వచ్చేసే ముందు అన్నాడు, అడిగాడు, ఈ మాట అడిగాడు ఆ పాపని, బుజ్జమ్మ నీకు నీకు నువ్వు పూసల దండ కొనుక్కున్నావు కదా, అది చాలా బాగుంది, నాకు ఇస్తావా అని అడిగాడు. ఇచ్చిందా ఇవ్వలేదా? ఇచ్చింది అన్నవాళ్ళు చేయి పైకి ఎత్తండి, ఇవ్వలేదు అన్నవాళ్ళు చేయి పైకి ఎత్తండి. అసలు మేము ఏం మా మీరు ఏది అడిగినా మేము చెల్లించము అన్నవాళ్ళు చేయి పైకి ఎత్తండి. అది పరిస్థితి. ఏదో ఒకటి తప్పు ఒప్పు ఏదో ఒకటి చెప్తే దానికి పరిష్కారం దొరికిద్ది. ఈ పాప అంది, డాడీ పూసల దండ మాత్రం నన్ను అడగొద్దు, కావాలంటే అది అక్కడ కారు ఉంది డాడీ, ఆ కారు తీసుకుని వెళ్ళు అన్నాడు. వీళ్ళ డాడీ ఏమన్నాడంటే ఓకేనమ్మా thank you అని చెప్పేసి వచ్చేసాడు. మళ్ళీ రెండో రోజు వెళ్ళాడు. మళ్ళీ రెండో రోజు వెళ్ళి ఆ రెండో రోజు కథ చెప్పి మళ్ళీ పాప పాప బుజ్జమ్మ ఆ దండెవ్వా చాలా బాగుంది అని అడిగితే ఆ పాప అంది, డాడీ నేను చాలా ఇష్టపడి కొనుక్కున్న దండ ఇదంటే నాకు చాలా ఇష్టం, ఇంకోసారి అడగ డాడీ, కావాలంటే అదిగో ఆ బీరువాలో మంచి బొమ్మ ఒకటి ఉంది, ఆ బొమ్మ నీకు ఇచ్చేస్తాను డాడీ, అది దీనికంటే ఎక్కువ రేటుగా డాడీ, నాకు ఈ పూసల దండ మాత్రం అడక్క డాడీ అనేసరికి ఓకేనమ్మ పడుకో thanks అని చెప్పేసి వచ్చేసాడు. మళ్ళీ మూడో రోజు వెళ్ళాడు, అడిగాడు, ఇవ్వలేదు. ఇంకోటి తీసుకో, ఇంకో వస్తువు తీసుకోంది. అలాగే నాలుగో రోజు వెళ్ళాడు, అడిగాడు, ఇంకో వస్తువు తీసుకోమంది, ఇవ్వలేదు. తర్వాత ఇక గడుస్తున్న సమయం రోజు అడుగుతున్నాడు, ఇవ్వట్లేదు, వచ్చేస్తున్నాడు. Thanks అని చెప్తున్నాడు. కోప్పడతలే, ఏంటమ్మా అడుగుతుంటే ఇవ్వా అంటే నేను ఇవ్వను డాడీ అంటే కోపాడకుండా అడిగినప్పుడు, డాడీ నాకు చాలా ఇష్టం డాడీ, నాకు చాలా ఇష్టం డాడీ, నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను డాడీ, ఇంకోటి కా ఇంకోటి కావాలంటే అది ఇస్తా, ఇది ఇస్తా, ఇది ఇస్తా. తండ్రి ఏది అడిగాడో అది ఇవ్వాలి, అంతేనా? నాన్న ఏది అడిగాడో అది ఇవ్వాలి, నీకు ఇష్టం వచ్చిందంటే కాదు. తండ్రి ఏది అడిగాడో అది ఇవ్వాలి, డాడీ ఏది అడిగాడో అది ఇవ్వాలి, నాన్నగారు ఏది అడిగాడో అది ఇవ్వాలి. నీ నీకు ఇష్టమైంది ఇవ్వటం కాదు.
అలాగే ఉండాలి జనం. దేవుడు ఏది అడుగుతున్నాడో అది ఇవ్వట్లేదు. దేవుడు నీ దగ్గర నుంచి ఏది కోరుకుంటున్నారో అది ఇవ్వటం లేదు. దేవుడికి నీ దగ్గర నుంచి ఏది కావాలో అది ఇవ్వటం లేదు. ఈరోజు యవనస్తులందరూ viswasapuri DYANA KEDRAM ఉండి యవనస్తులందరూ నేను వచ్చే వరకు భోజనం చేయొద్దు, పాస్ జారీ చేసి ఎంతమంది ఉంటారో చూస్తాం. యవనస్తు యవనస్తులు యవనస్తురాలు కానీ యవనస్తులు కానీ యవనస్తురాలు వద్దులే వెళ్ళిపోవాలి కాబట్టి కుర్రోళ్ళు, నేను ఒంటి గంటకు వస్తానా పన్నెండు గంటలకు వస్తానా ఈరోజు నేను వచ్చే వారికి ఒక్కరు కూడా భోజనం చేయొద్దు, ఓకేనా? ఓకే అన్న వాళ్ళు క్లాప్స్ కొట్టండి. చూస్తా. ముసలోళ్ళు కాదమ్ము, మా అమ్మ ఎందుకు కొడుతున్నావు నాకేం అర్థం అవట్లా. పిల్లలు లేని వాళ్ళు ముందుకు రామంటే అక్కడక్కడ గుంటూరు సైడు వంగిపోయిన ముసలమ్మ వచ్చింది. ఏం చెప్పాలో అర్థం అవ్వాల. పిల్లలు లేని వాళ్ళు ముందుకు రమ్మని అన్నప్పుడే ముందుకు వచ్చేసిన పరలోక రాజ్యం నరకం ఏమో తెలుస్తుందా ఆమెకి? తెలుసుదా? తెలవదు. ఏదో వచ్చి వెళ్ళిపోతున్నామండి. చెవిటి వారం అండి మనం, చెవిటి వారం, చెవిటి వారం వినపడదు. లో పక్కన ఏమే ఏంటి తొంగు తొంగు చూస్తున్నావు అన్నది వినపడదు నీకు. ఇక్కడ కూడా మా అక్క ఉందిలే, ఒక అక్క పొద్దున్న చెప్పాక అక్క సిస్టర్ ఎవరో పూజలో మార్తమ్మ సిస్టర్, ఆమె అక్క ఆంటీ అంటలా సిస్టర్ పెట్టేసే ఏకంగా. ఏదన్నా చెప్తే ఎంతో ఎన్నట్టు ఉంటుంది. అమ్మో బలి మార్తమ్మ మంచిది కాదు అన్నాం అనుకో, ఏంటి ఫాదర్ గారు అంటున్నారు అని రివర్స్ అయిపోద్ది అనమాట. అందుకని ఆమె ఏనాలంటే ముందు ఈ డైలాగ్ వేసిన తర్వాత ఏమో చెప్తాం, వినపడదు జనాలకి వినపడదు. ఏం చెప్తాను నేను, ఎందుకు చెప్పిన ఈ మాట? ఏమా కుమార్తె అంటే దేవుడు ఏది అడిగితే అది ఇవ్వాలి, కానీ దేవుడు నేను ఏది అడిగితే అది ఇవ్వాలి. ఇచ్చినప్పుడే దేవుడు నీకేది కావాలంటే అది ఇస్తాడు. నువ్వు దేవుణ్ణి ఏది అడిగితే అది ఇచ్చావా, దేవుడు నీకేది కావాలంటే అది ఇస్తాడు. ఈ మంది డాడీ నాకు నేను దండైతే ఇవ్వను కానీ ఆ బొమ్మ తీసుకెళ్ళు, ఆ కార్ తీసుకెళ్ళు, అదిగో అది అది తీసుకెళ్ళు, నా వాచ్ తీసుకెళ్ళు అన్న. వద్దు వద్దు మమ్మీ, వద్దు వద్దు బుజ్జమ్మ, నువ్వు అది ఇస్తే ఇవ్వు, లేకపోతే నాకు thank you, పడుకో చెల్లి, పడుకో తల్లి అని చెప్పేసి వచ్చేసేవాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అడిగాడు. అడిగిన తర్వాత డాడీ సారీ, ఎన్నిసార్లు నువ్వు అడిగినా నేను ఇవ్వలేదు, నేను ఇష్టా నా ఇష్టాన్ని ఇస్తా, నా ఇష్ట ప్రకారం వెళ్ళిపోతున్నా, కానీ తండ్రివైన నీ ఇష్టాన్ని కూడా నేను గ్రహించాలిగా.
నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని సంకలు సంకలు వాయించుకుంటూ వెళ్ళిపోతున్నానే కానీ నా తండ్రి ఇష్టాన్ని కూడా నేను నెరవేర్చాలి కదా, నా తండ్రి ఇష్టాన్ని కూడా నేను పాటించాలి కదా అని గ్రహింపు రాలేదు. దేవ తండ్రి నన్ను క్షమించు అని ఆ మెడలో ఉన్న దండ తీసేసి నాన్నగారికి ఇచ్చింది. ఆ మెడలో ఉన్న దండ తీసేసి నాన్నగారికి ఇచ్చినప్పుడు ఆ నాన్న ఈ చేత్తో ఆ దండ తీసుకుని ఇంకో చేతిలో నుంచి ఒక దండ తీసి ఆ పాప దగ్గర పెట్టాడు. ఆ దండ దగదగదగదగ మెరిసిపోతుంది. అసలు ఈ దండకి దానికి సంబంధం లేదు. ఇరవై ఇరవై రూపాయలు దండ, అది ఇరవై వేలు ఇరవై లక్షలు చేసే దండ అది. ఆ పాప కూర్చు పడుకున్న టక్కలేసి, డాడీ ఏం డాడీ అంటే, అమ్మా ఇదిగో నువ్వు ఇచ్చిన దండ, ఇది నాకు కావాలని ఇచ్చావు, నాన్న నేను అడుగుతున్నందుకు ఇచ్చావు, నీకోసం దాచిపెట్టిన దండ, నువ్వు ఎప్పుడైతే ఇది ఇస్తావో ఇది ఇద్దామని నేను నెల రోజుల నుంచి నిన్ను అడుగుతున్నానమ్మా, కానీ నువ్వు ఇష్టపడలేదు ఇవ్వటానికి, కానీ ఒకరోజు ఇచ్చావు. దీని దీని వెల, దీని ఖరీదు ఇరవై రూపాయలు, కానీ దీని ఖరీదు వజ్రాల దండ, దీని ఖరీదు ఇరవై లక్షలని ఆమె చేతిలో పెట్టినప్పుడు ఆ ఆ పాప ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఏంటన్నా నేను చిన్నది ఇస్తే నువ్వు ఎంత పెద్దది ఇచ్చావు, నేను చిన్నది ఇస్తే నువ్వు ఎంత పెద్దది ఇచ్చావేంటి నాన్న, ఈ చిన్న చిన్న దండ ఇస్తే ఎంత పెద్దది నువ్వు ఇచ్చావేంటి నాన్న. అది దేవుని ప్రేమ. నువ్వు దేవునికి ఇచ్చావా? ఏది వాళ్ళు దేవునికి అది ఇచ్చేవా? నువ్వు తాగుడు మానేసావు ఈరోజు, పాపాన్ని విడిచిపెట్టావు ఈరోజు, ఇంకా చెడుని విడిచిపెట్టావు ఈరోజు, లేకపోతే దేవుని కోసం ఇది త్యాగం చే, అంతకంటే గొప్పది దేవుడు నీకు ఇస్తాడు నీ జీవితంలో. ప్రైజ్ లార్డ్. అంతకంటే విలువైనది, అంతకంటే గొప్పది దేవుడు నీకు ఇస్తాడు. అది తెలుసుకో. ఇది మెల్ల ఉన్నంతకాలం అదే ఉంటుంది నీకు, ఇంకంతే ఎదుగు పొదుగు ఉండదండి. నీ బ్రతుకులో ఎదుగు పొదుగు ఉండదు, నీ జీవితంలో ఎదుగు పొదుగు ఉండదు, నీ బ్రతుకులో ఎదుగు. ఎప్పుడైతే దేవునికి ఇవ్వటం నువ్వు మొదలు పెట్టావో, అంటే డబ్బు గురించి నేను ఈ సమయంలో మాట్లాడటం లేదు, నువ్వు ఎప్పుడైతే దేవునికి ఇవ్వటం మొదలు పెట్టావో, దేవుడు ఏ అయిష్టమైన జీవితాన్ని నాకు ఇచ్చావని దేవుడు అడిగినప్పుడు అది నువ్వు దేవుడికి ఇస్తావో, దేవుడు నీకు ఎంత గొప్పది ఇస్తాడో ఒక్కసారి గ్రహించుకో యవనస్తుడా. దేవుని విడిచిపెట్టి పది పదిహేను సంవత్సరాలు నీ ఇష్టానుసారంగా జీవిస్తే నువ్వెవరు వల్లోకి వెళ్ళిపోతావు అంటే సైతాను వల్లోకి వెళ్ళిపోతావు.